Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఏ వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. దేవునికి స్తోత్రాలు. Romans chapter eight verse fifteen. For you did not receive the spirit of bondage again to fear, but you received the spirit of adoption by whom we cry out, Abba, Father. ఇక్కడ మన రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటుంటే అపోస్తలుడైన పౌల్ గారు మనకు తెలియజేస్తున్నారు మరొకసారి, you are not slaves or you are not outsiders. మనల్ని దేవాది దేవుడు ఆయన కుమారుని యొక్క మరణం ద్వారా, ఆ యొక్క పునరుద్ధాన శక్తి ద్వారా, యేసయ్య పరిశుద్ధ రక్తంతో he made us as his family. అందుకే అబ్బా అంటే ఆ రోజుల్లో చూడండి, in old and Jewish people they used to call their fathers అబ్బా. ఈ రోజులు మనం అంటాం పాప అని, నాన్న అని, ఇలా డాడీ అని రకరకాలుగా మనం పిలుస్తూ ఉన్నాం. So God is allowing us to call him. సృష్టికర్త, ఆ యొక్క సర్వశక్తి కలిగిన దేవుడు ఎలాంటి అధికారాన్ని మనకిచ్చారంటే ఆయన కుటుంబ సభ్యులుగా, ఆయన దత్తపుత్రులుగా. దత్తపుత్రులు అంటే you have all the rights whatever God has in him. ఆయనలో ఉన్న సమస్త హక్కుల్ని మనం పొందటానికి ఆయన బిడ్డలుగా దేవుడు మనల్ని చేసుకున్నారు. అందుకే అపోస్తలుడైన పౌల్ గారు అంటున్నారు, when you call him you call him father. అందుకే యేసయ్య మనకి నేర్పించారు పరలోక రాజ్య ప్రార్థనలో, our father who art in heaven, పరలోకమందున్న నా తండ్రి. He put that relationship between him and us. ఆయనకి మనకి ఆ యొక్క బంధుత్వాన్ని లేదా ఆ యొక్క రిలేషన్షిప్ని యేసయ్య ద్వారా, ఆయన మరణం ద్వారా మన పాపాలకు పరిహారం చేసి మన రెడీమ్ చేయటం వలన, మనకి విడుదల కలిగించడం వలన, విమోచించడం వలన మనకి యొక్క హక్కు అధికారాన్ని దేవుడు మనకిచ్చారు. ఎలాగ పొందుతాం మనము? Whenever we believe in Jesus Christ. మనం ఆయన సువార్తను విన్నప్పుడు, వాక్యాన్ని విన్నప్పుడు, ఆయన పరలోక రాజ్యం నుండి భూమి మీదకి ఒక కన్యక గర్భంలో ఏ పాపం లేకుండా పరిశుద్ధాత్మ దేవుని శక్తి వలన ఆయన జన్మించారని, ఆయన మన ప్రతి యొక్క ప్రపంచ మానవాళి పాపాలను ఆయన శిలువ మీద మోసారని, ఆయన పరిశుద్ధ రక్తంతో మన ప్రతి పాప పరిహరించగలిగిన శక్తి ఆయనకు మాత్రమే ఉందని ఎప్పుడైతే మనం ఆయన పాదాల దగ్గరకు వచ్చి తండ్రి అని నన్ను క్షమించని మనం అంటామో, ఎవరైతే ఆ విశ్వాసంలోకి వస్తారో వారి హృదయాల్ని దేవుడు క్షమించి అలాగే వారిని శుద్ధీకరించి వారిని తన కుటుంబ సభ్యులుగా చేసుకొని ఈ రోజున నిన్ను నన్ను ఆ యొక్క దేవుని బిడ్డలుగా, దేవుని రాజ్యవారసులుగా ఆయన మనము ఉండటానికి హక్కునిచ్చారు. వాక్యం వింటున్న మన అందరినీ ఎక్కడైతే మనకు లోటు ఉందో, ఎక్కడైతే మన బంధుమిత్రులతో ఎడబాట్లు ఉన్నాయో, మన తండ్రి మన జీవితాల్లో ఉండి ఎలాంటి లోటు లేకుండా నడిపించడానికి ఆయన మనతో ఉన్నారు. చూడండి, బై ఫెయిత్ we declared, విశ్వాసంతో ఆయన అని మన హృదయంలోకి ఆహ్వానించుకున్నాం. గలతీల పత్రిక నాలుగులో మనం చూస్తామంటే we are born of the Spirit, దేవుని ఆత్మతో మనం తిరిగి జీవించేము అనుంది. చాలామంది అంటారు, ఇది చాలా డిఫికల్ట్గా ఆలోచిస్తారు, మళ్ళీ తిరిగి జన్మించడం ఏంది, నేనేం పాపం చేశానని ఎందుకు నేను మళ్ళీ తిరిగి జన్మించాలి, ఎందుకు నాకు ఏసయ్య కావాలి, ఎందుకు ఏసయ్యలోనే పరలోక రాజ్యం ఎందుకుందని చాలామంది అనుకుంటారు. ఆ ప్రశ్న జవాబు వినటానికి కూడా కొంతమంది అంగీకరించరు. బట్ ఇక్కడ what he sayings, దేవాది దేవుడు సృష్టికర్త, నువ్వు నేను మన పాపాలను క్షమించుకోలేము కాబట్టి కర్మ పాపాలు, జన్మ పాపాలు మనకి మన శరీరంలో, మన హృదయంలో, మన రక్తంలో అవి ప్రవహిస్తూ ఉన్నాయి. ఎవరు కూడా దేవుని దగ్గరికి రాలేరు. కాబట్టి దేవాది దేవుడి ఆయన ఒక కన్యక గర్భంలో జన్మించి ఈ భూమి మీదకు వచ్చి నీ పాపాలని నా పాపాలను మోసి పరిశుద్ధుడైన దేవుడు ఆయన ప్రాణాన్ని మన కోసం ఇచ్చి ఆయన మళ్ళీ తిరిగి చనిపోయి ఆయన సమాధి చేసి ఆయన శరీరం కుళ్ళిపోలేదు, కానీ మళ్ళీ తిరిగి ఆయన పునరుద్ధానుడై అదే శరీరంతో ఆయన భూమి మీద నలభై రోజులు నడిచి పన్నెండు సార్లు ఎంతోమందిని ఆయన కలిసి వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మళ్ళీ ఆయన తిరిగి పరలోక రాజ్యంలో ఈ రోజున తండ్రి కుడిపార్శ్వాన కూర్చున్నట్టు మనం చూస్తూ ఉన్నాము. బట్ ఆయన ఆత్మతో మనల్ని తన దత్తపుత్రులుగా ఆయన మనల్ని స్వీకరించారు. So this is that simple because God made it very simple. ఎందుకంటే too much complications maybe we won't be able to understand. అంత సింపుల్గా ఉంది కాబట్టి సిలువ అన్నప్పుడు చాలామంది ఈజీగా తీసుకుంటున్నారు. ఇది ఈజీ అయింది కాదు, ఆ యొక్క సృష్టికర్త ప్రాణాలే ఆయన మన కోసం ఇచ్చింది. It's maybe easy for you and me, but God has given his life for us. ఆయన ప్రాణాన్ని మన కోసం ఇచ్చి మనల్ని ఆయన రక్షణలోకి తీసుకున్నారు. అండ్ ఆల్సో ట్రూత్, చూడండి, ఆ యొక్క సత్యము అది మన మైండ్లు రెన్యూ చేసి అలాగే మనల్ని దేవునిలోకి నడిపిస్తూ మనల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తూ ఉంటుంది. చూడండి, I like one word in the Bible. ఆది కాండంలో మనము యాకోబు గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు ఫారో అడుగుతారు, యాకోబు నీ వయసు ఎంత అన్నప్పుడు ఆయన అప్పుడు అంటారు, మా తాతయ్య అబ్రహాం గారు, మా నాన్న ఇస్సాకు వలె మంచి మార్గంలో లేదా మంచి జీవితాన్ని నేను గడపలేదు, కానీ but the time what I'm walking is very short. నేను దేవుని తెలుసుకొని నిజంగా దేవునిలో నడిచింది కొంచెం తక్కువగా అన్నట్టు మాట్లాడతారు. అలాగే ఈ రోజున ఏ వయసులో మనం ఉన్నా కానీ God is speaking to us today. Let us not waste our time. మన టైంను వృధా చేసుకోవద్దు, ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది మనకి. మేబీ ప్రపంచం వైపు మనం పరుగులెత్తుతా ఉన్నాము, బట్ ఒక్కసారి మనం నిలబడి ఆలోచిద్దాము. Who are we in Christ? What is our identification in God? దేవునిలో మనం ఏమి కలిగి ఉన్నాము? మనం దేవునిలో ఏమై ఉన్నాము? So here God is saying, you are my children, I am your father. And also he called himself to us. ఆయన మనల్ని పిలుచుకున్నారు. ఎలాగ పిలుచుకున్నారు? Because of his love, because of his grace. కేవలం ఆయన ప్రేమ, ఆయన కృప మాత్రమే మనల్ని రక్షించినట్టు మనం చూస్తూ ఉన్నాము. And he made us as a sons and daughters. ఆయన మనల్ని కుమారులుగా, కుమార్తెలుగా స్వీకరించారు. దేవుని కుటుంబంలోకి మనం వచ్చినప్పుడు ఆ యొక్క టోటల్ డిఎన్ఏ దేవుడు మార్చివేసి మన దేవుని బిడ్డలుగా, దేవుని రాజ్యవారసులుగా, రాయబారులుగా, ఆయన కుటుంబీకులుగా దేవుడు మనల్ని ఆయన రక్తంతో ఆయన మనల్ని కలుపుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. మనం ఆయన కుమారులమే కుమార్తెలమైనప్పుడు ఆయనకున్న సమస్తాన్ని మనం కలిగి ఉన్నాము. God wants to give us everything what he has. All that we need to do is, Father, take me into your hands. తండ్రి, నీ చేతులకి నేను సమర్పించుకుంటున్నాను, సరెండర్ అవుతున్నానని ఒక్కసారి మన తండ్రి పాదాల దగ్గరికి వచ్చినప్పుడు మన తండ్రి ఎంతో సంతోషంతో ఆయన ప్రేమతో మనల్ని మళ్ళీ తిరిగి ఆయన బిడ్డలుగా ముద్రించుకొని ఆయన రాజ్యవారసులుగా చేసుకొని దేవుడు మనతో నడుస్తారు. ఈ కృప, ఈ సహాయం మనందరికి ఇవ్వాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు వందనాలు నాయన. Thank you Jesus, you are my father Lord. Yes Lord, Father God, you are my almighty God Lord. You are the God who has seen my heart Lord. యేసయ్యా, నా హృదయంలో ఉన్న వేదన్ని, విచారాన్ని నాయన, నా హృదయాన్ని చూసిన దేవుడు మీరు నాయన. మీ అపారమైన కృపలో నాయన ప్రభా, మీకు దూరంగా వెళ్ళిన నన్ను మళ్ళీ తిరిగి నాయన మీరు నన్ను ఏర్పాటు చేసుకోని నాయన, నాయన మీ సన్నిధానంలోకి రావడానికి నాయన, మీ బిడ్డగా నేను తండ్రి అని పిలవటానికి నాయన నన్ను మళ్ళీ తిరిగి ఏర్పాటు చేసుకున్నందుకు యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. ఈ రోజున నాయన ప్రభా, నా తండ్రి ఎవరంటే పరలోక రాజ్యపు తండ్రి అని నేను చెప్పుకుంటానికి నాయన, మీ పాదాల దగ్గర నేను ప్రార్థన చేసుకుంటానికి, మొరబెట్టుకుంటానికి మీరు చూపిన కృపను బట్టి, సహాయాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి, మీరు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు తండ్రి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో మాట్లాడండి నాయన. Our time is so short in this world Lord Father God. ఈ ప్రపంచంలో మాకున్న సమయం చాలా తక్కువ నాయన. ప్రతి బిడ్డను మీరు ముట్టినాయన ప్రభా, మీ వెలుగును, మీ రక్షణ ఆనందాన్ని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని, మీ యొక్క కృపలో మమ్మల్ని నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.